ఆగండి. ఇంకో చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీటింగ్ ఏర్పాటు చేశారు, రైతులు వచ్చారు కదా, సర్వేకి ఎప్పుడు వస్తారో చెప్పాలి వాళ్ళు. చెప్పారా? వాళ్ళు చెప్పాలిగా వాళ్ళకి.
అదే చెప్పాను.
అయితే నేను ఏంటంటే అన్న, సర్వేకి ఇప్పుడు వస్తారంట సారోళ్ళు. ఎవరైతే భూమి ఉన్నదో వాళ్ళందరూ వాళ్ళ భూముల దగ్గర ఉండండి, వాళ్ళు పాయింట్లు పెట్టుకుంటూ వస్తారంట. ఇప్పుడు ఉన్న పలంగా మీ ల్యాండ్స్ కానీ మీరు పోండి, అంతేనా?
అంతే అంతే.
రైట్. ఆ, ఇటు సైడ్ ఇప్పుడు మన ఈ రైల్వే గేట్ కానుండి ఇట్లా పాయింట్లు పెట్టుకుంటూ వస్తారంట. ఎవరి భూమిలో
ఇటు అటు శివలపాడు కొత్తగూడెం దాకా ఇటు అయిపోయిందంట సర్వే. మళ్ళీ కారేపల్లి ఒకటే ఆగింది.
అంటే ఎవరు ఎవరు పొజిషన్లో ఉంటే, ఎవరు భూమి ఉంటే వాళ్ళకి.
ప్రజెంట్ పొజిషన్ రికార్డు బేస్ కాదు, రికార్డులో అటు ఇటుగా ఉంటుంది సర్వే నెంబర్. ప్రజెంట్ పొజిషన్ ఎంత అయితే ఉంటుంది వాళ్ళకి.
అది సార్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు కొంతమంది కొన్నారు, వాళ్ళు రాసిచ్చారనుకో వేరే వాళ్ళకి.
అందుకే రికార్డ్ బేస్ కాదు, ప్రజెంట్ పొజిషన్.
ఆ ప్రజెంటే కదా.
ప్రజెంట్ ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళకే.
ఆ, వాళ్ళకి.
మీకు పని లేదు.
ఒక విషయం చెప్తాను.
మాది అరవై లక్షలు పోతే రోడ్డు మీద అరవై లక్షలు అడుగుతారు ప్రైవేట్లో.
గవర్నమెంట్ రేట్ ఐదు లక్షలు ఉందనుకోండి, ఈ విలేజ్లో ఈ రెవెన్యూలో హైయెస్ట్ రేటు అంటే సేల్ అయిన రేట్ ఉంటుంది కదా, ఆ సేల్ అయిన రేటు ఈ రేటు మధ్య యావరేజ్ చేస్తారు, యావరేజ్ చేసి ఇస్తారు.
వీళ్ళకి పది లక్షలు ఉంటుంది అక్కడ. ముప్పై కొత్త బొప్ప కానీ ముప్పై లక్షలు అదే అది మెయిన్ ఏరియా కదా అక్కడ. అన్నీ కూడా దగ్గర దగ్గర ఇరవై మీటర్లు ఎట్టి లోపలికి మీద వచ్చింది అది అన్నీ
అర్థమైందా? హైయెస్ట్ రేట్ ఇవ్వరు, లోయెస్ట్ రేట్ ఇవ్వరు, దాన్ని యావరేజ్ చేసి ఇస్తారు.
ఎంఆర్ఓ ఒక్క నిమిషం. ఇవాళ ఒక్క నిమిషం సార్, ఇవాళ వాళ్ళ అవసరం ఉంటే ఇక్కడికి వచ్చారు కానీ మన పోసారం దగ్గర నుంచి మొదలుకుంటే గేటు కారేపల్లి దాకా గతంలో రైతులు అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, రైతులు పోవడానికి దారులు ఉండేయండి.
యావరేజ్ అనేది ఇప్పుడు ఐదు లక్షలు వాల్యూ పదిహేను లక్షలు ఇస్తారు, డబ్బులు ఇస్తారట. నష్టమేగా పది లక్షలు. అలాంటప్పుడు నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదా?
నిబంధనల ప్రకారం చెప్పి దారులను పూడ్చేశారు. రెండోది, ఎక్కడైతే రైతులు పోవడానికి పాత డొంకలు ఉన్నాయో ప్రతి చోట ఆడ గేటు ఉండేటట్టు మీరు చూడాలి. రెండోది, ప్రతి చోట రైలు కట్ట నుంచి నీళ్లు పోయే మార్గం ఎక్కడైతే ఉందో ప్రతి చోట ఆడ మార్గం ఉండేటట్టు ఉండాలి. ఇవాళ వీళ్ళు అవసరం ఉండేందుకు వచ్చారు. తర్వాత మనం పోతే ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఇదని మనం చెప్పులు అరగాలి. శివాలయాన్ని బట్టి గదే మిగతా చోట్ల కూడా పట్టింది. అది రాయకుండా సార్ వాళ్ళతో అగ్రిమెంట్ రాపియాలి.
ఐదు లక్షలు వాల్యుయేషన్ అయితే పదిహేను పదిహేను లక్షలు ఇస్తారు. ఒక నిమిషం ఆగు, చెప్పేదాకా రాదు.
అదే అన్న, మెయిన్ మెయిన్ మేజర్ ఇదే దెబ్బ సార్. మీరు అన్నట్టు మేజర్ ఈ దెబ్బ పడుతుంది మీకు. ల్యాండ్ ఇస్తాను ఓకే, ఇక్కడ రేట్ ఆఫ్ వాల్యూ తక్కువ, అక్కడ దెబ్బ పడుతుంది మీకు.
ఇది అందులో బాధితులకు సంబంధం.
చెప్పారంటే ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి సపరేట్గా ఒక యాక్ట్ ఉంటుంది, రెండు వేల పదమూడు ఎల్ఏ యాక్ట్ అని చెప్పేసి ఉంటుంది. దాని ప్రకారము ఒకటికి మూడు రెట్లు ఉంటుందండి.
అది
ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఒకటికి మూడు రెట్లు.
ఓకే.
అది ఒక విషయం. మీరు ఒప్పుకుంటే ఓకే, మీరు ఒప్పుకోకపోతే అది పోయి మేము అథారిటీలో వేసేస్తాము. హ్యాండింగ్ ల్యాండ్ అనేది హ్యాండింగ్ ఓవర్ చేసుకుంటాము. అథారిటీ నుంచి మీరు డబ్బులు తీసుకోవాల్సి వస్తుంది. అది
సరే, ఆ కోర్టు నుండి మళ్ళీ మనకు నచ్చకపోతే కోర్టుకు పోవాల్సి వస్తుంది.
అది
కానీ మనం ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినా వాళ్ళు వర్క్ ఆపేస్తారు.
ఇప్పుడు మామూలుగా పది లక్షలు ఉంటే ముప్పై లక్షలు ఉంటుందా మీరు చెప్పే లెక్క?
ఎస్
అవునండి, పది లక్షలు మీ గవర్నమెంట్ వాల్యూ పది లక్షలు ఉంటే ముప్పై లక్షలు ఉంటుంది.
సార్, ఇప్పుడు ల్యాండ్ వాల్యూ ఫిక్సప్ చేయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంటే కదా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అన్ని వాళ్ళ కాబట్టి వాళ్ళు ఎంత అయితే ఇస్తారో దాన్ని వన్ బై థర్డ్
ఇది కూడా
నాకు తెలిసి ఇది వచ్చేసరికి
ఎక్కడ
రిజిస్ట్రేషన్ ల్యాండ్ కదండి, పేమెంట్ ఎట్లా ఇస్తారు?
ఆ రోజు ఫస్ట్ గ్రామ సభలో గ్రామ సభలో మేడం గారు చెప్పారు కదా, ఏది పోయిన ల్యాండ్స్కి దాని వాల్యూ ఉన్న మార్కెట్ రేట్ ప్రకారం కంటే వన్ బై థర్డ్ ఇస్తాను, వీడియోస్ ఉన్నాయి.
పేమెంట్
మీకే ఇస్తారు డబ్బులు.
ఇస్తాం,
దారి
దాని తర్వాత మీరు దారి తయారు చేసుకుంటారు.
మళ్ళీ ఏంటంటే ఎక్కువ ల్యాండ్ ఉండదు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంటుందో అట్నే అట్లా ఆడ ఏం సీసీ రోడ్ లేదు, కాంపౌండ్ రోడ్ లేదు కదా, ప్లేన్ ఏరియా డొంక టైప్ ఉంటుంది, అట్నే ఉంటుంది. మీరు అట్నే దాన్ని ఏదో చేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు, దాని ఇబ్బంది లేదు.
ఆ దారి మన దారి మనం డబ్బులు పెట్టి కొన్న దారిని మళ్ళీ వాళ్ళు డబ్బులు పెట్టి కొని మనకి ఇవ్వాలి కదా.
అంతే అంతే. ఇవన్నీ అట్నే చేస్తున్నాం. ఎక్కడెక్కడ దారి ఉన్నా కూడా ఆడ ఒక పది ఒక ఐదు మీటర్లు ఆరు వందలు ఎక్కువ తీసుకుంటాం. ఈ పక్క మాత్రం దాదాపు సరిపోద్ది అనుకుంటున్నాం మేము.
రైట్ సైడ్ అయితే ఓకే మీరు అన్నది right side okay, left side లో నేను అనేది డోర్నకల్ కిలో
చూస్తాం ఫస్ట్ ఆ right side లెఫ్ట్ సైడ్ అదే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదండి, ఈ లైన్ నుంచి కిలోమీటర్ ఉంటుంది, దాని తర్వాత మాకేం వస్తుంది లెఫ్ట్ సైడ్
కిలోమీటర్ అంటే స్టేషన్ వరకు దాటినా కిలోమీటర్.
స్టేషన్. లేదు స్టేషన్ ఇప్పుడు అటు సైడ్ ఈ స్టేషన్ దాటినాక స్టేషన్ దాటినాక ఇంకో నాలుగు వందల మీటర్ అట్లా ఉంటుంది కావచ్చు. అది చూస్తాను, చూసి చెప్తాను.
ఇటు ఇటు సైడ్ డోర్నకల్ సైడ్ నేను అనేది.
అచ్చా డోర్నకల్ సైడ్ ఈ లైన్ ఉంది కదండి, ఆ డోలమైట్ లైన్ కదా, ఆ లైన్ అవతల మాకు వద్దు, ఆ పక్క లెఫ్ట్ సైడ్.
అవును.
నాకు ఇప్పుడు అర్థమైంది మీది, నాకు ఒకసారి చూపించండి మీరు.
ఇప్పుడు అదే ఇంకోటి ఏంటంటే సార్,
అదే చెప్తున్నా చూస్తా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రైల్వేలో ఇప్పుడు రెండు డిపార్ట్మెంట్ ఉంటాయి, ఒకటి కన్స్ట్రక్షన్, ఒకటి మెయింటెనెన్స్.
అవును అవును
ఇప్పుడు మాది కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్.
అవును, మీకే కావాలి.
మేము మా ఇంతకు మమ్మల్ని చూసి ఉంటారు మీరు ఎప్పుడు, ఎందుకంటే మేము ఇప్పుడు అంతకుముందు ఎక్కడ అంటే మేము ఈ ఖమ్మం నుంచి అటు విజయవాడ సైడ్ ఉండే, ఆడ లైన్ అయిపోయింది, ఎందుకంటే బోనకల్లో ఆల్రెడీ లైన్ తిరుగుతుంది, బండి తిరుగుతుంది.
అవును అవును,
అదైనా ఇప్పుడు ఇటు వచ్చినాం మేము. ఈ కన్స్ట్రక్షన్ తర్వాత ఏంటంటే మెయింటెనెన్స్ వాళ్ళు ఉంటారు, మెయింటెనెన్స్ డోర్నకల్ ఉంటారు, అంతకుముందు ద్రోణాచార్య సార్ ఉంటారు, ఆయన ఆయనే మెయింటెనెన్స్.
అవును తెలుసు.
అంటే ఈ క్వార్టర్స్ మెయింటెనెన్స్ కానీ నీళ్ళు కానీ ఇవన్నీ ఆల్రెడీ ఉన్న లైన్ని ఏం పనులు చేయాలని వాళ్ళు చేస్తారు, మేము వాళ్ళకి తీసుకెళ్తాం ఈ సబ్జెక్ట్ అని. ఒకవేళ ఇప్పుడు ఈ కొత్త లైన్లో ఏమైనా చేయాలి పాసిబుల్ ఉంది అనుకోండి మేము చేస్తాం. అని చూస్తా ఫస్ట్ చూసి
పాతది సార్ అది, యాక్చువల్ పాతది అది. ఇంకోటి ఏంటి సార్, అక్కడ మనకు టూ ఎప్పుడంటే నైన్టీన్ నైన్టీ నైన్లో మనకు పోలీస్ స్టేషన్ మీద అటాక్ అయింది. అటాక్ అయినప్పుడు కూడా అక్కడ కింద మోరీ కాలు ఉండే, దాని మీద నడవడానికి ఈ ఈ రూమ్ అంతా మాత్రమే స్లాబ్ ఉండేది, పక్కనంతా ఓపెన్ ఉండేది. అప్పుడు అక్కడ ఫైరింగ్ జరుగుతున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఒక కమాండర్ జీపు ఒక ఊరంతా మన ఇక్కడ శివాలయము, రైల్వే స్టేషన్, పోలీస్ స్టేషన్ పక్క పక్కనే ఉండే తిరుగుతుండే. అక్కడ చాలా బిజీగా క్రౌడ్లో ఉండే, చాలా జనం తక్కువ ఉండే అప్పట్లో. అప్పట్లో ఏం చేశారంటే వాడి వాటర్ అంతా వేస్టేజ్ వాటర్ అంతా మా శివాలయం పక్కన ఉండి ఒక అక్కడ బ్రిడ్జి మోరీ ఉంటుంది, ఆ మోరీ కూడా ఒక చరిత్ర ఉంది ఇప్పుడు. ఆ మోరీ దగ్గర నుండి ఏం చేశారంటే మనకు క్వార్టర్స్ కట్టారు కదా, దాని పక్కన రైల్వే ట్రాక్ దగ్గర నుండి ఒక ప్లాట్ఫామ్ అంతా లేదు అప్పుడు, చిన్న ప్లాట్ఫామ్ ఉండే, దాని పక్కన నుండి ఒక మోరీ కాలువ కాలువ తీసి చెరువులో కలిపేస్తాం.
అండర్ పాస్ సార్ అది కూడా.
ఆ చెరువుకి వెళ్ళిపోయి చెరువు నుండి మళ్ళీ ఇంకో వాగు నుండి మన ఖమ్మం అటు సైడ్ వచ్చే వరకు ఉండేది. దీన్ని మనం ఏం చేసామంటే కొన్ని రోజులు కాలక్రమేణా నడుస్తూనే ఉండే. ఈ మధ్య ఏం చేసిందంటే క్వార్టర్స్ అన్ని రీమోడల్ చేసాం కదా. రీమోడల్ చేసినప్పుడు ఏం చేశారు, అక్కడ పహారీ అనేది కొలాప్స్ అయిపోయింది. కొలాప్స్ అయితే వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసినప్పుడు కంప్లీట్ అది క్లోజ్ చేసేసి గోడ కట్టేశారు దాని మీద. ఇప్పుడు వాటర్ అవుట్ పోవడానికి చెరువులో పోవాలి, ఏదైనా మనం మురికి నీళ్ళని ఏమైనా దేంట్లో ఏదైనా సోర్సెస్ ఉంటే దాంట్లో పెడతారు కదా. వీళ్ళు కంప్లీట్ అక్కడ క్లోజ్ చేయబడ్డాయి. ఈ వాటర్ అక్కడ స్టోర్ అయ్యి మళ్ళీ రివర్స్ వస్తుంది. రివర్స్ వస్తుంటే ఇప్పుడు మనం వచ్చే రూట్లో కనీసం అడుగు తీసి అడుగు పెట్టలేరు, ఏవి అంత ఇదిగా ఉంది.
ఇటు సైడ్ వాటర్ వస్తుంది అదే. ఓకే.
సార్ వెళ్ళారంటే నేను
దాన్ని ఒకటి డిజైన్ చేపించి దాన్ని వస్తుంది.
సార్ ఇక్కడ మీరు అండర్లైన్
ఓకే, ఇప్పుడు విలేజ్ విలేజ్ సైడ్ ఏంటంటే ఇప్పుడు మన ఇటు నుండి వెళ్తే రైట్ సైడ్ ఉంటుంది.
అవును. అవునవును.
ఇది మా మాధవ డెవలప్మెంట్ మైన్స్కి వెళ్ళి ఉన్నది వీళ్ళ ల్యాండ్స్.
అవునవును. అవునవును.
అటు సైడ్ ఎంత కావాలి అని అనుకుంటే అటు సైడ్ సిక్స్టీ అది
అటు సైడ్ మినిమం మనకు అరవై మీటర్లు కావాలి. ఎందుకంటే అటు సైడ్ ఇప్పుడు ఇటు ప్లాట్ఫామ్ ఉంది కదా, సేమ్ అట్లా అటు సైడ్ ఒక ప్లాట్ఫామ్ వస్తుంది. ప్లాట్ఫామ్ వెనక ఇంకొక గూడ్స్ లైన్ వస్తుంది, ఇంకొక గూడ్స్ లైన్ వస్తుంది అటు ప్లాట్ఫామ్ వెనక.
ప్లాట్ఫామ్తో పాటు ఇంకో లూప్ లైన్ ఇంకో లైన్ చేయాలి. అదే
ఇక్కడేమో ప్లాట్ఫామ్ తర్వాత లైన్ ఉంది కదా, ఆ ప్లాట్ఫామ్ వెనుక లైన్ వస్తుంది.
అంతే అది
ఆ లైన్ కోసం అని ఆడ ఎక్కువ కావాల్సి వస్తుంది.
ఎక్స్ట్రా తీసుకుంటున్నాను.
మళ్ళీ ఇప్పుడు ఈ యార్డ్ ఏంటంటే మెయిన్ ఎక్కువ ఎందుకు కోరుకున్నాం అంటే తర్వాత పనులు చేయడానికి మాకు స్లీపర్లు కానీ రైల్స్ కానీ లేక అవన్నీ ఇక్కడనే పెట్టి యార్డ్లో పెట్టుకొని మిడ్ సెక్షన్ తోలుతారు.
అవును అవును
అందుకోసం ఇక్కడ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ క్వార్టర్స్ వస్తుంది, ప్రపోజల్ ఉంది. క్వార్టర్స్ క్వార్టర్స్ కట్ కట్టుకోవడం కూడా ఇలానే మళ్ళీ తర్వాత మళ్ళీ తీసుకోలేము.
ఆల్రెడీ ఒక ఫుల్లే ఉన్నాయి
ఇప్పుడే అన్ని ప్రపో చూసుకొని చేస్తున్నాం.
చూడాలి. ఉన్న వాటిని మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఇరవై గుంటల వరకు చేయకుండా చూసారా నిన్న?
సార్
లైన్ అవతల అవసరం లేదు, లేదు అంటే
నిన్న సార్ నిన్న చూసారు కానీ నా పొలంలో దగ్గర దగ్గర పది పదిహేను గుంటలు చేయకుండా ఉంటే ఆపేస్తారు. ఎందుకంటే అవన్నీ పడేశారు ఇంకా
స్లీపర్ స్లీపర్
స్లీపర్.
సిల్పార్స్ అన్ని పడేస్తుంటే అసలు నేను దున్నడానికి కూడా పోవట్లేదు. అవి కదిలేలేము సార్. ఒక్కొక్కటి ఫోర్ పాయింట్ ఫైవ్ టన్స్ ఉన్నాయి, ఇంకా అట్లే వదిలేస్తున్నాను నేను అది.
సార్ ఒక నిమిషం సార్. సార్ జేఈ గారా మీరు?
అవును అవును.
వర్క్ జేఈ గారా? సార్ ఇది ఒక డిఫరెంట్ సబ్జెక్టు. మీరు రైల్వే వాళ్ళు మీ మీ రైల్వే డిపార్ట్మెంట్ ఎంత ప్రొటెక్షన్ చేసుకుంటారు మీ తర్వాత పబ్లిక్ కూడా ఇబ్బంది రాకుండా చూడాలి సార్.
ఇక్కడ ఇక్కడ ఇదే పెన్ను.
ఓకే
ఇప్పుడు ఈ శివాలయం ఎదురుగా ఒక రైల్వే అండర్ పాస్ నుంచి ఒక కెనాల్ ఉంటుంది సార్, ఒక మోరీ ఉంటుంది.
అవును,
అది ఈ ఊరి పుట్టిన కాడ నుంచి ఉంది సార్. అది ఈ ఊర్లో వాటర్ అంతా కూడా ఫ్లడ్ అక్కడికే వస్తుంది.
ఓకే
దాని కింద నుంచి వెళ్ళి అది పెద్ద చెరువులో కలుస్తుంది సార్.
ఆ గోడ చెరువుకుంటుంది.
ఓకే
మీరు లాస్ట్ ఇయర్ ఇక్కడ రెనోవేషన్ చేసినప్పుడు ఏం చేశారు అంటే దాన్ని టోటల్గా క్లోజ్ చేశారు. టోటల్ క్లోజ్ చేయడం ద్వారా లాస్ట్ ఇయర్ తుఫాను తోటి ఈ పంచాయతీ ఆఫీస్ దాకా ఫ్లడ్ ఈ నడుము లోతులు ఆగిపోయింది.
మూడు మీటర్స్ పక్కన వాటర్
ఊరు మొత్తం ఇక్కడికే వస్తుంది. ఆ ఫ్లడ్కే ఇక్కడ మీ రైల్వే గోడ కూడా ఒకటి డిస్మాంటిల్ అయిపోయింది, అది కూలిపోయింది అది ఆల్రెడీ.
ఓకే
వాళ్ళు మళ్ళీ దాన్ని కట్టుకున్నారు. వాళ్ళు మళ్ళీ దాన్ని కట్టుకునే పక్షంలో మళ్ళీ దాన్ని అదే క్లోజ్ చేశారు.
సరే ఓకే
ఇప్పుడు పబ్లిక్ ఎడిపోవాలి,
దాన్ని మేము ఓపెన్ చేసేటట్టు చూడండి.
సో అది నేను
ఓకే.
పబ్లిక్ ఎడిపోవాలి సార్.
ఇష్యూ ఏంటంటే సరే సార్, ఇప్పుడు ఊరు అనేది ఒకప్పుడు మనకి ఇప్పుడు మనం ఉన్న ప్రజెంట్ ఉన్న ప్లేస్లో కాదు.
ఇప్పుడు ఆ వాటర్ ఎడిపోవాలి.
అదంతా.
అదంతా ఒక అరవై మీటర్ అయితే మినిమం కావాలి మనకి. అరవై మీటర్లు కిలోమీటర్ మొత్తం ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది. ఈ అంటే వరకు చూపిస్తాం ఇప్పుడు మేము. అందుకే మీరు ఎవరెవరు పొలం గెట్లో చూసుకొని అందరు రండి అక్కడికి, అందరు వచ్చి మంచిగా పాల్గొని మీ గెట్లు కరెక్ట్ చూపించండి. గెట్లు కరెక్ట్ చూపించి ఎవరెవరు పొలం ఎక్కడ ఉందో తర్వాత మళ్ళీ మీరు ఉండరు, వేరే వాళ్ళు వచ్చి మాకు గెట్టు చూపించాం, మీరు వచ్చి మళ్ళీ మీకు అరే వాడు ఎటు చూపించినా మీకు డౌట్ ఉంటుంది. అందుకే మీరు వచ్చి ఫస్ట్ మీ గెట్టు కరెక్ట్ చూపించి మీకు చెప్తాం, చూపిస్తాం. ఎక్కడ చూపిస్తాం కరెక్ట్ ఆడికే తీసుకున్నాం, ఆడికంటే ఎక్కువ తీసుకోము, తక్కువ తీసుకోము. ఓకే, అందరూ వచ్చి ఫస్ట్ చూపించండి. ఇటు నుంచి స్టార్ట్ చేస్తారు.
మన ఇటు సైడ్ ఈ పక్క మీ సైడ్ ఉండే ఫస్ట్ మీదే, మీ నుంచి స్టార్ట్ చేసి ఇటు వద్దాం. ఈ రోజు రేపటిలో కంప్లీట్ చేసేస్తాం. దాని తర్వాత ఫస్ట్ అది చేసుకుంటేనే తెలుస్తుంది ఎవరిది ఎంత పోతుంది అని.
మీ సైడ్ ఎక్కువ ఉంది ఇప్పుడు.
మన సైడ్ ఎక్కువ ఉందన్న సార్ చెప్పేది.
మరి ఇప్పుడు మన
ఒక నాలుగు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు పడుతుంది. ఫస్ట్ రిపోర్ట్ ప్రాథమిక రిపోర్ట్ పోయినాక ప్రాథమిక రిపోర్ట్ తర్వాత మళ్ళీ ఫైనల్ రిపోర్ట్ వరకు ఒక నాలుగు నెలలు ఉంటుంది టైం, నాలుగైదు నెలలు ఉంటుంది.
వాళ్ళు వేయలేదంట వాళ్ళు చేసింది. అడిగారు. పొలం పొలం
అప్పటికి మీకు మీది మీది వస్తుంది, మీది వస్తుంది.
డిపార్ట్మెంట్ లెక్కలేదు.
నాలుగు నెలలు ఐదు నెలలకు మీకు పంట చేతికి వస్తుంది.
పంట అయిపోయిన తర్వాత
ఇప్పుడు ఇది మీ మీ గట్ల మరి చెట్టు చెట్లు ఉన్నాయనుకో, జంగల్ చెట్లు ఉన్నాయనుకో, మీ బావి పోయిందనుకో, ఆ ల్యాండ్ మేము రాసుకుంటాం. రాసుకుని వాళ్ళకి నష్టపరిహారం ఇస్తాం.
సార్ హౌసెస్ ఉండదు సార్, హౌసెస్.
హౌసెస్ కూడా స్ట్రక్చర్స్ కూడా చెప్పాడు కదా ఇందాక, స్ట్రక్చర్స్ కూడా ఉన్నా చెప్పాడు. అది మీరందరూ మాకు సర్వేకు సహకరించాలి.
ఎప్పుడు చేస్తారు సార్?
ఇప్పుడు ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తాం.
చేస్తాం చేస్తాం. అయితే ముందు సర్వే స్టార్ట్ అయితే సార్ ఎవరిది ఎంత పోతుందో తెలుస్తుంది మనకు.
అదే అదే
వర్షాలు కూడా మరీ హెవీ అయితే కొలవలేము కూడా. వస్తే రెండు మూడు రోజులు సహకరిస్తే అసలు ముందు భూమి ఎవరెవరిది ఎంత పోతుందో మనకు ఐడియా వస్తుంది.
అదే చెప్తారు కదా,
దాన్ని బట్టి కాంటాక్ట్ అనేది స్ట్రక్చర్స్
వస్తారు వస్తారు, దాంట్లో ఏమున్నది.
ఆ, ఎస్.
మేము ముంగటనే చేసి మేము పంపిస్తాం. దానికి నష్టపరిహారం ఎకరానికి ఇంత అని మేడం ఫిక్స్ చేస్తుంది. మీరు అలా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనం మనం ఇక్కడ చేస్తాను. ఇప్పుడు కమలాపూర్ నుంచి వెళ్ళి ఇక్కడ కారేపల్లికి వచ్చింది, చీమలపాడు నుంచి వెళ్ళి కారేపల్లి దాకా వచ్చింది. ఇప్పుడు ట్వంటీ డేస్ నుంచి ఇప్పుడు ఇది రిజిస్ట్రేషన్ ల్యాండ్స్ కాబట్టి ఇది చాలా వాల్యుబుల్ ల్యాండ్స్ కాబట్టి మీరు అన్ని అనే దాంట్లో పొరపాటు ఏం లేదు. రెండు రోజులు ఆపన్నా ఆపుతాం, మూడు రోజులన్నా ఆపన్నా ఆపుతాం సర్వేను. మీరు తృప్తి పడ్డాకనే, మీరు ఇష్టపడ్డాకనే మేము సర్వే చేస్తాం. ఆ సర్వే రిపోర్ట్ కూడా ఈ విషయం చెప్తాం. ఇట్లా రెండు రోజులు ఆపన్నారు మేడం, ఆల్రెడీ చెప్పేసినాం. రెండు రోజులు ఆపన్నారు మేడం, ఇట్లా ఆపింది, ఇప్పుడు ఆగింది సర్వే, రెండు రోజులు లేట్ అవుతుందని చెప్పినాం. మళ్ళీ ఈరోజు ఇక్కడ గ్రామ సభ వాళ్ళకి మళ్ళీ పెట్టమన్నారు. మళ్ళీ వాళ్ళకి అన్నీ తెలియపరిచినాకనే మళ్ళీ ఇవాళ నుంచి మళ్ళీ మేము స్టార్ట్ చేస్తామని కూడా చెప్తున్నాం. మీరు పైసల విషయంలో కానీ ఎక్కడనే కానీ మీరు భయపడవలసిన అవసరం లేదు. మీ ల్యాండ్ ఎంత పడుతుందో అంత అక్యురేట్గా కరెక్ట్గా సర్వే ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా నేను పంపిస్తాను బాధ్యత. పైసలు వస్తానికి కూడా మీ వంతు మీ సైడ్నే ఉంటాయి, ఎక్కువ రావాలని కూడా. ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే అడగండి. ఇప్పుడు ఇవాళ దాకా మీకు ఉన్నటువంటి డౌట్లు ఏది ఏది మీకు లో లో ఎంత తీసుకోవాలా, హై ఎంత తీసుకోవాలా, ఇందాక ఏ గారు ఆయన ఏ గారు చెప్పారు అది మీకు.
ఇప్పుడు మరి పంటలు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు పంటలు వేసి పత్తి చేనులు.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG NEWS TVని సబ్స్క్రైబ్ చేయండి.